Visakha నగర ప్రజలకు ముఖ్య గమనిక. ఏప్రిల్ ముప్పైవ తేదీన విశాఖలో వరాహ లక్ష్మీ నృసింహస్వామి నిజరూప దర్శనం, simhachalam చందనోత్సవం. ఈ చందనోత్సవానికి విచ్చేస్తున్న భక్తులు, తీర్థయాత్రికులు ఏడాదికి ఒక్కరోజు కలిగే శ్రీ అప్పన్న స్వామి నిజరూప దర్శనం చేసుకుని వారి కృపకు పాత్రులు కండి. అలాగే విశాఖ పర్యావరణ పరిరక్షణ దిశగా విశాఖ నగరంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులు నిషేధించినందున శ్రీ స్వామివారి నిజరూప దర్శనానికి విచ్చేయుచున్న భక్తులు, యాత్రికులు స్వచ్ఛంద సేవా సంస్థలు అందిస్తున్న ఆహార పొట్లాలు, తినుబండారాలు, చల్లని పానీయాలకు సంబంధించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వ్యర్థాలను వినియోగించరాదు. ఉచితంగా స్వీకరించిన ఆహారం యొక్క వ్యర్థాలను రోడ్లపై, బహిరంగ ప్రదేశాల్లో పారవేసి భక్తులకు ఆటంకం కలిగించరాదు. పర్యావరణ హితమైన వస్తువులనే వినియోగించండి. పరిసరాల పరిశుభ్రతకు సహకరించండి. భక్తి మార్గంలో పయనించండి. ఇట్లు జీవీఎంసీ.